ఆరోగ్య కేర్ క్లినిక్ ప్రారంభోత్సవం ప్రధాన అతిథులుగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ఎంఎల్సి చిరంజీవిరావు జగదాంబ జంక్షన్ పాత వార్త కార్యాలయం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆరోగ్య కేర్ ఆయుర్వేద క్లినిక్ మరియు పంచకర్మ సెంటర్ ను ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ఎంఎల్సి వేపాడ చిరంజీవిరావుతో కలిసి ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీ మాట్లాడుతూ నేటి వేగవంతమైన జీవన శైలిలో ఆయుర్వేద వైద్యం ప్రాముఖ్యత మరింత పెరిగిందని ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు రోగాల నివారణకు ఆయుర్వేద ఔషధాలు పంచకర్మ చికిత్సలు ఎంతో ఉపయోగకరమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఆయుష్ శాఖ ప్రాంతీయ ఉప నిర్వాహక సంచాలకురాలు డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి స్థానిక టీడీపీ జనసేన బీజేపీ నాయకులు క్లినిక్ మేనేజింగ్ డైరెక్టర్ కె మనోజ్ చక్రవర్తి డాక్టర్ హేమంత్ తదితరులు పాల్గొన్నారు చేసే ఖర్చు చాలా తగ్గడానికి అవకాశం ఉంటుంది అందులో భాగంగా ఆరోగ్య కేర్ వాళ్ళు వ్యాధి రాకుండా ఉండడానికి ప్రజలను అవేర్ చేస్తాం ఒకవేళ వచ్చిన తర్వాత క్రానిక్గా ఉన్న దాన్ని మేము సాంప్రదాయబద్ధమైన ఆయుర్వేదిక్ పద్ధతిలో మేము దాన్ని ట్రీట్ చేస్తామని చెప్పే విధానం బాగా నచ్చింది ప్రజల్లో బాగా వెళ్ళాలని తద్వారా ప్రజలకు అయ్యే మెడికల్ పాకెట్ ఖర్చు తగ్గాలనేది మా ప్రధాన ఉద్దేశం థ్యాంక్ యూ సార్ అందరికీ నమస్కారం ఈరోజు జగదాంబా ఆరోగ్యా ఆయుర్వేదిక్ హాస్పిటల్ నేను మా చిరంజీవి రావు గారు స్థానిక నాయకుడు కొటర్ కూడా పాల్గొన్నారు ఈ ప్రాంతానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం ఉంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ పెన్ తిరిగే వాళ్ళు కానీ లేకపోతే ఆరోగ్య పరిస్థితిగా లేని వాళ్ళు కానీ ప్రశ్న నుంచి రిలీఫ్ కావాలన్నా కూడా ఇది ఒక మంచి హాస్పిటల్ న్యాచురల్గా మందులు కడుపులోకి కడుపులోకించుకోవడం లేదా ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉన్నాయి కెమికల్ లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక మంచి హాస్పిటల్ సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి ఈ యొక్క ఆరోగ్యక జన్మదినాభివృద్ధి జరగాలి ఇంకా ఎక్కువ బ్లాంటిని పెట్టే విధంగా దేవుని కాస్ట్ కాకుండానే మనస్ఫూర్తిగా కూర్చున్నాం ఖచ్చితంగా చాలా మంచిది చిన్నప్పుడు మనం బాగా చిన్నవరకు మనం ఇప్పుడు ఇవే వాడాలి అప్పుడు ఈ కెమికల్తో టాబ్లెట్స్ ఏమి ఉండేవి కావు ఒకప్పుడు ఎక్కువ ఇప్పుడు మళ్ళీ ఇవి మళ్ళీ కాబట్టి చాలా మంచి పరిణామం ఇలాంటి మంచి అండి ఇవాళ జగదంబ దగ్గర ఆరోగ్య కేర్ ఆయుర్వేదిక్ క్లినిక్ అండ్ పంచకర్మ సెంటర్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు ఓపెన్ చేశారు ఇది కంప్లీట్లీ న్యాచురల్ హీలింగ్ ప్రాసెస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది ఆయుర్వేదిక్ క్లినిక్ అనమాట అండ్ పంచకర్మ సెంటర్ కూడా సో పంచకర్మ ట్రీట్మెంట్స్ అన్ని కూడా ఆఫర్ చేస్తాం ఫర్ ఆల్ క్రానిక్ డిసీజెస్ డీప్ రూటెడ్ డిసీజెస్ అన్నింటికి కూడా అలోపతికి ఆర్ సర్జికల్ కేసెస్కి కూడా మనం ట్రీట్మెంట్ ఆఫర్ చేస్తాం సో ఎలిమినేట్ సర్జికల్ ప్రొసీజర్స్ అనమాట ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు రావడం చాలా సంతోషం ఇవ్వాలి